Mangalagiri మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో శనివారం గిరిజనాభివృద్ధి సంస్థ ఇంకా RBI ఆధ్వర్యంలో ఓ కార్యక్రమం జరిగింది. సంస్థ కార్యదర్శి Y Sambasivarao, RBI resource persons Y Srinivas, RS Shankarrao, MEPMA coordinator J Sudhakar, coordinators Jyothi, Sheikh Hussain పాల్గొని మాట్లాడారు.
నా పేరు సాంబశివరావు, AIRTDS సంస్థ, తెనాలి. మేము గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సహకారంతో డిపాజిటర్స్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా గవర్నమెంట్ పథకాలు, గవర్నమెంట్ స్కీమ్స్, అదేవిధంగా మహిళలకు సంబంధించి ప్రత్యేకమైన పథకాలు ఏమున్నాయి, అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ వారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి పొదుపు పథకాలు, గవర్నమెంట్ స్కీమ్స్ ఇవన్నీ కూడా ఈ దీనిలో నిష్ణాతులైనటువంటి ఇద్దరు రిసోర్స్ పర్సన్స్ కూడా మీకు తెలియజేస్తారు ఈ విషయాలన్నీ. దానిలో వాళ్ళు అన్ని బ్యాంక్ డిపాజిట్స్ గురించి, అకౌంట్స్ గురించి, సేవింగ్స్ ఎలా చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తారు.